డౌన్ చేయండి, ఓకే, డౌన్ చేయండి. డౌన్ చేసి
సార్, కూర్చోండి సార్.
ఆ పక్క వచ్చేయండి.
Okay, ready, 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 ready. Smile, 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 smile sir.
మన భీమవరం పట్టణం అన్ని రంగాల్లో కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందుతున్న పట్టణానికి నూతన వసతులు కూడా అవకాశం ఏర్పడింది. దానిలో భాగంగా యూనిటెక్ వారు లిఫ్ట్, ఎస్కలేటర్స్ తయారు చేసే కంపెనీ పెట్టారు. వారు మన భీమవరంలో చాలామందికి ఆర్డర్స్ ఇచ్చారు. మంచి బాగా సక్సెస్ అయ్యారు. మంచి క్వాలిటీ తోటి లిఫ్ట్ తయారు చేసి ఎక్కడ కంప్లైంట్ లేకుండా మంచి టెక్నాలజీ ఉపయోగించి తయారు చేస్తున్నారు. వారు డెఫినెట్గా సక్సెస్ అవ్వాలని, అందరూ కూడా యూనిటెక్ లిఫ్ట్స్ వాడాలని చెప్పుకోవాలి.
వ్యాపార సంస్థ యూనిటెక్ లిఫ్ట్స్ అండ్ ఎస్కలేటర్స్ మరి ఇంజనీరింగ్ కంపెనీ దాదాపుగా 10 ఇయర్స్ బ్యాకే వీళ్ళు హైదరాబాద్లో స్థాపించి ఈ వ్యాపారాన్ని మరి రెండు రాష్ట్రాల్లో కూడా విస్తరింపజేసి యూనిటెక్ అంటే ఈ లిఫ్ట్లో నెంబర్ 1 కంపెనీగా మరి దీన్ని తయారు చేసి ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వారందరికీ కూడా మంచి క్వాలిటీ లిఫ్ట్స్ అందించడం వీరి యొక్క ప్రాముఖ్యత. దానిలో భాగంగా ఈ రోజున మరి వ్యాపార రంగంలో ఎంతో అభివృద్ధి చెందినటువంటి భీమవరం పట్టణంలో కూడా వీరి సేవలు అవసరమనే ఉద్దేశంతో ఇక్కడ ఆఫీసును స్థాపించి ఈ యూనిటెక్ లిఫ్ట్స్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి వీరు ఇక్కడ ఆఫీసును స్థాపించారు. వీరి సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే లిఫ్ట్ బిగించిన తర్వాత దానికి మెయిన్గా సర్వీస్ కావాలి. దానికి సంబంధించిన సర్వీస్ 24/7 ఎప్పుడు కూడా వీరు అందుబాటులో ఉంటారు. ఏ టైంలో అయినా సరే సర్వీస్ కావాలన్నా మరి లిఫ్ట్ కావాలన్నా మరి ప్రజలందరూ కూడా వీరి యొక్క మరి సేవల్ని వినియోగించుకుని మరి మంచి లిఫ్ట్ మనం కనుక ఇంటికి అమర్చుకున్నట్టయితే కనుక మనకు కూడా ఫెసిలిటీగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ప్రజలందరూ కూడా యూనిటెక్ లిఫ్ట్స్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతాము.
ఈరోజు భీమవరం పట్టణంలో యూనిటెక్ లిఫ్ట్ అండ్ ఎస్కలేటర్ సంబంధించిన ఒక సర్వీస్ అండ్ ఆఫీసు పెట్టడం ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇది ఇంకా బెస్ట్ సర్వీసు కస్టమర్లకు ఇవ్వాలనే ఇదితో మనం ముందుకు తీసుకొచ్చాం. అదే కాకుండా గతంలో నుంచి కూడా చూసుకుంటే మన కస్టమర్లే మనకి బిజినెస్ని డెవలప్ చేస్తారు. దానికి మెయిన్ ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్, సర్వీసు, ఈ రెండు గట్టి పునాదులుగా ఉంటే ఎలాంటి కంపెనీ కూడా సస్టైన్ అవ్వగలుగుతుంది. మేము దాన్నే గట్టిగా నమ్మాము, దాన్నే ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ అంతటికీ తోడ్పాటు అందించిన కస్టమర్లకి అందరికీ, శ్రేయోభిలాషులకి నా ధన్యవాదాలు. Thank you.
Lift అన్నది అత్యవసరం అయిపోయింది. ఎందుకంటే ఒక వయసు వచ్చేటప్పటికి అందరికీ మోకాళ్ళ నొప్పులు, లేదంటే ఇదివరకు ఏంటంటే స్టెప్స్ ఎక్కి వెళ్ళేవారు. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఒక స్టేర్ ఉన్నా కూడా పైకి లిఫ్ట్ తోటి వెళ్ళవలసి వస్తుంది. అది ఇదివరకు ఏంటంటే ప్రీమియంగా ఉండేది. తర్వాత ఏంటంటే ఎక్కువ పెద్ద పెద్ద కంపెనీలే లిఫ్ట్ కంపెనీలు ఉండటం జరిగేది. ఇప్పుడు మన భీమవరంలోని మనకు అందుబాటులో ఈ లిఫ్ట్ కంపెనీ రావడం వల్ల మనందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రెండోది ఏంటంటే మెయింటెనెన్స్, ఏదైనా కంప్లైంట్ వచ్చినా ఇమీడియట్లీ చేస్తారు. అందువల్ల ఏంటంటే దీన్ని మనం అందరం వినియోగించుకుంటే మన అందరికీ హ్యాపీగా లిఫ్ట్ వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా లిఫ్ట్ మనం ఎరెక్షన్ చేయించుకోవడానికి బాగుంటుందని చెప్పి నా ఆలోచన.